కూర్చొని ఆవిడ ఆవిడ సమస్య చెప్పుకోవడానికి ఎక్కడ వరకు వచ్చిందండి నాకు ఎలాగైనా న్యాయం చేయండి అని చెప్పేసి కోరుతూ ఉంది మరి తను ఒకసారి పిలిచి తనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం సరోజ గారు రండి నమస్తే అండి కూర్చోండి ఎక్కడి నుంచి వస్తున్నారండి వైజాగ్ వైజాగ్ నుంచి ఏం చేస్తూ ఉంటారు మీరు అప్పుడు జాబ్ చేశారని ఇప్పుడు ప్రైజ్ పెళ్ళైన తర్వాత జాబ్ చేయడం ఓకే మ్యారేజ్ అయిపోయిందా మీకు ఎన్నిళ్ళు అవుతుందండి పెళ్ళయి నాలుగు సంవత్సరం ఫోర్ ఇయర్స్ అవుతుంది మీ లవ్ మ్యారేజ్ అరేంజ్ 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 మ్యారేజ్ పిల్లలు ఉన్నారా లేదు పిల్లలు లేరు అరేంజ్ మ్యారేజ్ ఫోర్ ఇయర్స్ అవుతుంది ఇక్కడ ఏ సమస్యతో వచ్చారండి ఫ్యామిలీతో ఫుల్ టార్చర్ అవుతుంది మా హస్బెండ్ ప్రతి రోజు కూడా తాగిసి వచ్చేసి టార్చర్ చూపిస్తున్నారు పిల్లలు ఇష్టంగానే పెళ్లి చేసుకున్నారుగా మీ వారు లేదంటే బలవంతంగా ఏమైనా పెళ్లి చేసుకున్నారా ఇష్టపడి చేసుకున్నారు సో ఎప్పటి నుంచి కొట్టడం లాంటివి జరుగుతున్నాయి పెళ్ళైన సంవత్సరం నుంచి కూడా తిడుతూనే ఉంటారు కొడుతూ ఉంటారు స్మోక్ చేసి సిగరెట్స్ తో కాల్చాడు డ్రింక్ చేసి వచ్చి కొట్టడం అవి చేస్తూ ఉంటారు పెళ్ళైన వెంటనే మీరు బాగున్నారా ఒక నెల వరకు బానే ఉంది ఒక నెల వరకు బాగున్నారా ఆ తర్వాత ఇలా స్టార్ట్ అయిందా మరి ఇంట్లో వాళ్ళందరికి చెప్పారా మీరు అదే మాయకి చెప్పనా సరే పట్టించుకోరు మీ ఇంట్లో అత్త ఉంటారా లేదంటే మీ ఇద్దరు సపరేట్ గా ఉంటారా అత్తయ్య ఇద్దరు ఉంటారు వాళ్ళ ముందు కొట్టడం లాంటిది చేస్తారా చేస్తారు అయినా పట్టించుకోరు మీ అత్తయ్య గారు ఏమని లేదు మామయ్య గారు మీ పేరెంట్స్ కి చెప్పినా సరే కాంప్రమైజ్ అవ్వాలి అది అవ్వాలి అని చెప్తారు అయ్యో మీరు ఒక్కళ్ళే వచ్చారా మీతో ఎవరిని వచ్చారమ్మా మీ పేరెంట్స్ ఒక్కళ్ళే కంప్లైంట్ ఇచ్చి ఇక్కడ దాకా వచ్చారా మరి ఇక్కడ దాకా వచ్చారంటే అంటే మీ ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా

అంటే అనుమానమా లేదంటే తాగిన మత్తులోనా లేదంటే మామూలుగానే సాడ్ ఇష్టం ఏంటి నార్మల్ గానే సాడ్ ఇష్టం ఉత్తి ఏమనుకున్నానే ఆయన తిట్టడం కొట్టడం లాంటివి చేస్తాడు సరదాగా ప్రతిరోజు కూడా తిడుతూ కూడా ఎందుకు తిడతాడు ఏదో ఒక కారణం అనేది ఉంటది కదా సార్ చెప్తారు కదా ఏం చేసినా సరే తిడుతూ ఉంటారు ఏం చేసినా సరే తిడుతూ ఉంటారు ఎందుకు ప్రతి చిన్న విషయానికి ఏదో ఒక వంక నేను తిట్టడానికి ఏం పని చేస్తుంటాడు ప్రైవేట్ జాబ్ ప్రైవేట్ జాబ్ చేస్తాను ఎక్కడ వైజాగ్ లోనేనా మీ హస్బెండ్ ఒక్కడేనా ఇంకా ఆడబడుచు అట్లా ఎవరు ఉన్నారు ఇంట్లో మీ మీ అత్తమాలకి ఎంతమంది పిల్లలు హస్బెండ్ ఒక్కడే ఒక్కడే కొడుకు గారంగా పెంచారు కోడల్ని కొట్టినా తిట్టినా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళ అబ్బాయికి మీ పేరెంట్స్ కూడా అల్లుడికే సపోర్ట్ చేస్తున్నారు ఏదైనా సరే సర్దుకుంటూ పోవాలి అంటారు పేరెంట్స్ సరే నేను చంపేసిన పర్లేదా మీ పేరెంట్స్కి అంతే కదా నెక్స్ట్ స్టెప్ ఎట్లా ఉంటుందమ్మా మీకు ఎవరో సపోర్ట్ చేయకపోతే మీరు సూసైడ్ అటెంప్ట్స్ చేస్తారు వాళ్ళే చంపాలని ఏమి లేదు ఇక్కడ కొత్త రూల్ కదా ఇవన్నీ మీరు మీరు డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి మీరు సూసైడ్ చేసుకుంటారు అప్పుడు పర్లేదా మీ అమ్మ నాన్నకి అంటే పెళ్ళయ్యాక అన్ని సర్దుకుంటూ పోవాలి మరి సర్దుకుపోయావా ఇక్కడ దాకా ఎందుకు వచ్చావు ఏం చదువుకున్నావు అమ్మ నువ్వు ఏం చదువుకున్నారు డిగ్రీ సార్ ఇంతకు ఉద్యోగం చేసుకున్న దాన్ని ఇప్పుడు బతకగలవు కదా బతకగలవు కదా నువ్వు గట్టిగా మాట్లాడొచ్చు కదమ్మా ఊరికైనా ఎందుకు కొడుతున్నారు ఎందుకు కొడుతున్నారు బయటకెళ్ళి కంప్లైంట్ అయి ఉండడం వల్ల ఏమైనా చేయాలి కదా ఎందుకు నాలుగు నుంచి సర్దుకున్నావు నువ్వు ఎవడు సపోర్ట్ చేయట్లే ఈ ఫోన్ నెంబర్ ఒకటి దొరికింది వీళ్ళైతే ఏదో హెల్ప్ చేసేస్తారు లేని వచ్చా అంతేనా అదేం లేదు మరి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు ఎందుకు వచ్చావు ఇక్కడ దాకా నీకు ఏం కావాలి చెప్పు ఇక్కడ వరకు దేనికి చెప్పు ఏం కావాలి నీకు న్యాయం న్యాయం చేస్తారా అంటే ఏం న్యాయం అంటే భర్తను మార్చటమా విడాకులు ఇప్పించటమా ఏ న్యాయం ఎందుకు కొడుతున్నాడని తెలుసుకోవాలి తెలిస్తే చాలా నాకు ఎంటర్టైన్మెంట్ అంటే కాల్చడం కొట్టడం చాలా సైలెంట్ గా నీ వైపే ఉందేమో నాకు అనిపిస్తుంది కాబట్టి ఏదైనా క్లియర్ గా క్లారిటీ మేము క్వశ్చన్ అడిగితే దానికి అలా ఆన్సర్ చెప్తున్నావు అంతే నువ్వు క్లియర్ గా ఏం చెప్పట్లే ఇలా ఇలా జరిగింది ఇలా ఇలా జరిగింది అని చెప్పట్లా నువ్వు ఏదో సింపుల్ గా మేము ఒక క్వశ్చన్ వేస్తున్నావు దానికి ఆన్సర్ నేను చెప్తున్నాను అన్నట్టు చెప్తున్నావు డైరెక్ట్ గా వచ్చి ఏం చెప్తున్నావు సిగరెట్ తో కాలుస్తున్నాడు తాగుతున్నాడు కొడుతున్నాడు ఇలా అప్ప చెప్పినట్టుగా అప్ప చెప్తున్నావు నాకు నిన్న నమ్మకు అవ్వట్లా అది నిజమే కదా కూడా తెలియట్లేదు నేను చూస్తే నాకు అలా అనిపించట్లేదు అతను వచ్చిన తర్వాత నీ గురించి మాకేమైనా కొత్త విషయాలు అవకాశం ఉందా అదేదో నువ్వు ముందే చెప్పేసి సో నీకు వేరే వేరే ఉండడం అలాంటిది ఏమైనా ఉన్నాయా లేదు ముందు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉన్నారు లవర్స్ ఎవరు సో ఇష్టంగానే నువ్వు మీ ఆయన పెళ్లి చేసుకున్నావు పెళ్ళైన తర్వాత మీ ఆయన అంటేనే నీకు ఇష్టం కాబట్టి కొడుతున్నాడు తిడుతున్నాడు దేనికి అనేది తెలియదు పేరెంట్స్ సపోర్ట్ చేయట్లేదు ఇక్కడ అత్తమ్మ కూడా సపోర్ట్ చేయట్లేదు అంతేనా అంతేనా నీకు ఫ్రెండ్స్ ఉన్నారమ్మా బెస్ట్ ఫ్రెండ్స్ తెలుసా వాళ్ళందరికి ఈ స్టోరీస్ మీ ఆయన ఇలా కొడతాడు ఒక మీ అమ్మా నాన్నకి అత్తమావ తప్ప ఇంకెవరికి చెప్పాల నెక్స్ట్ మేమే మీ అత్తమావ బానే చూసుకుంటారా వాళ్ళు కూడా తిడుతూ కూడా ఇట్లానే ప్రవర్తిస్తారు వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నామంటే నువ్వు ఇష్టం లేదని అంట్లో ఒక పని మనిషి కన్నా దారుణంగా చూస్తారు క్లీన్ చేస్తారు కదా సో ఫ్లోర్ దానికి నా ఐ మీన్ చీరలు అవి వాడతారు మేము నువ్వు కట్టుకునే ఒక పని మనసుకున్న దానంగా పడుకునేటప్పుడు కూడా ఫుడ్ అది పెట్టు ఇది పెట్టు లే ఎప్పుడు పడుకోవడం ఇరవై నాలుగు గంటలు పని చేయడం తెలియదా అది ఇది అని ఏదో రకంగా అంతేనా ఇంట్లో పని అంతా నువ్వే చేస్తావాస్తాను ఏమేమి పనులు చేస్తావు అమ్మ లేచిన దగ్గర నుంచి అన్ని బట్టలు బతుకడం గిన్నెలు కావడం వంట చేయడం సో అన్ని నేనే చేస్తాను నలుగురికి వంట నువ్వే చేస్తావా నేనే చేస్తాను ఏ విషయంలో మీ ఇద్దరి మధ్యన కోఆర్డినేషన్ లేదు పిల్లలు వద్దు అనుకునే అంశంలో ఎందుకంత కోఆర్డినేషన్ ఏ కారణం చేత వద్దు అనుకుంటున్నారు లేదంటే పిల్లలు కలగట్లేదా మీకు నార్మల్ గా నాలుగు సంవత్సరాలు వద్దు అనుకున్నా ఎందుకు అతను ఏమైనా సెటిల్ అవ్వాలా లేదంటే సెటిల్ అవ్వాలి బయటికి వెళ్ళడం లాంటిది ఏమన్నా ఉంటుందా ఎప్పుడు ఇంట్లోనేనా ఇంట్లోనేనా సరదా సినిమాలకు తీసుకెళ్తాం హోటల్లకు తీసుకెళ్తాం బయట ఫంక్షన్లకు వెళ్ళటం కలిసి అలాంటిది ఏమైనా ఉందా అది కూడా లేదా తీర్థయాత్రలు కన్నా వెళ్తారా అసలు ఇప్పటివరకు వేరే బయట ఫంక్షన్ కూడా నువ్వు మీ ఆయన కలిసి బయటకెళ్ళేదా అతను మీ ఆయన ఉన్నప్పుడు లేనప్పుడు ఒకప్పుడు లేకుంటే నా జీవితం ఎలా ఉంటుందన్నది ఎప్పుడు ఊహించుకున్నావు ఆ జీవితమే ప్రశాంతం రా బాబు అని అనుకున్నావు అంటే ప్రతిరోజు సాయంత్రం వచ్చి ట్యాగ్ కొట్టేటప్పుడు అలానే అనుకుంటాను ఈ రోజు ఈ హింసకంటే సింగిల్ గా ఉండడం బెటర్ రావు ఏ ఒక్క విషయంలో అయినా మీ ఆయన మంచోడ నాలుగు సంవత్సరాల పాటు ఇంత కొట్టి హింస సిగరెట్లు పెట్టి కాలుస్తున్నాడు అన్నా కూడా నువ్వు కలిసి ప్రయాణం అంటే ఏదో ఒక అంశం ఉండుంటది కదమ్మా నీకు నచ్చినటువంటిది కానీ లేదంటే నలుగురికి నచ్చినటువంటిది కానీ పెళ్లి చేసుకున్న తర్వాత ఉండండి తప్పదు కాదు తప్పక ఉంటున్నాం అంతే ఏ సద్గుణం లేదు అతను వీడికి ఇష్టమే వీళ్ళ అమ్మానాన్నకి ఇష్టమే వీళ్ళ అత్త మామకి ఇష్టమే ఇక్కడికి ఎందుకు వచ్చావంటే మా ఆయన మార్చండి ఈ ఎవరు చెప్పిన నీ వయసు ఎంత మీ ఆయన వయసు ఎంత ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్ నీకు ఇరవై ఐదు మీ ఆయనకి ఇరవై ఏడు ఇంత చిన్న వయసులోనే ఇన్ని క్రూరమైన పనులు చేయడం ఏంటి ఇంకా ఏమన్నా చెప్పేది ఉందా లేదంటే ఇంతేనా లేదంటే మీ ఆయన మీద ఏమైనా అనుమానం ఉందా వేరే అమ్మాయిలతో మాట్లాడుతున్నాడు సో వాళ్ళ గురించి నన్ను ఇలా కొడుతున్నాడు తిడుతున్నాడు లాంటి అనుమానం ఉందా అలాంటిది ఏమీ లేదు మన సరే మీ ఆయన కూడా ఇక్కడికి వచ్చాడు హిట్ టీవీ షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ హిట్ టీవీ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स यू लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन